ఒక మహిళగా నేను కూడా గోవులను రక్షిస్తానని చెప్పి, నేను కూడా వ్యవసాయం చేస్తానని చెప్పి ఎక్కడో విదేశాల నుంచి అక్కడ ఉండి కూడా ఇక్కడికి వచ్చి, పుట్టినిల్లు తిరుపతి కాబట్టి తిరుపతిలో సదస్సుకు చాలా రకాలుగా కృషి చేస్తున్న ఆ వీర వనిత వారిని వేదిక మీదకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఝాన్సీ లక్ష్మి అండి. నేను గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాను. వ్యవసాయంలో మా గురువుగారు Vijaya Ram గారి ప్రోత్సాహం, స్ఫూర్తితోటి నేను వ్యవసాయంలోకి రావడం జరిగింది. విదేశాల నుంచి వచ్చేసి మన భూమి, మన మన మట్టి, మన గోవు మీద ఉన్న మక్కువతోటి నేను వ్యవసాయం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా గోవు గురించి, గోవులోని ఆరోగ్యం ఉంది, గోవు గురించి చాలా విషయాలు తెలుసుకోవాలి అనే ఉత్సాహంతో పంచగవ్య కోర్సులో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. పంచగవ్య విద్యాపీఠము కంచివారు శ్రీ నిరంజన్ వర్మ గురూజీ దగ్గర నేను నేర్చుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మనకి national Panchagavya doctors national conference అని చెప్పి ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క ప్లేస్లో జరుగుతుంది. గత రెండు సంవత్సరాలుగా నేను బెంగళూరు, బృందావనంలో కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే ఈసారి నేను పుట్టి పెరిగినటువంటి నా సొంత ఊరు తిరుపతిలో జరగడం నాకు ఎంతో ఆనందం. దీనికోసం ఈ కాన్ఫరెన్స్కి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు లకడికపూర్లోని మారుతి గార్డెన్స్లో నిరంజన్ వర్మ గురూజీ, Vijaya Ram గురూజీ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం అంటే నవంబర్లో పద్ పద్నాలుగు, పదహైదు, పదహారవ తారీఖు జరగబోయే జాతీయ గో సమ్మె conference, Panchagavya doctors conference success చేయాలి. సక్సెస్ అంటే సక్సెస్ అని కాదు, కానీ ప్రతి ఒక్కళ్ళకి ఎంతమందికి ఆవులోనే ఆరోగ్యం ఉంది అనే విషయాన్ని చాలామందికి తెలియజెప్పాలి అని చెప్పి ఒక సంకల్పంతో మేమందరం కూడా పనిచేస్తున్నాము. ఈసారి పదమూడవ జాతీయ పంచగవ్య సమ్మేళనంలో నేను సెక్రటరీగా ఉంటున్నాను. సో దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానివ్వండి, ఇవన్నీ నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పడం నేను ఎంతో సంతోషంగా, ఆనందంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే తెలంగాణ రాష్ట్ర గోశాలల సమాఖ్యలో నేను జాయింట్ సెక్రటరీగా కూడా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నా మీద ఇంత నమ్మకం ఉంచి ఎన్నుకుంట ఎన్నుకున్నటువంటి Vijaya Ram గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు పదమూడు పంచగవ్య సమ్మేళనానికి ప్రతి ఒక్కళ్ళు గోభక్తులు కావచ్చు, గో మీద ప్రేమ ఉన్నవాళ్ళు కానివ్వండి, రైతులు కానివ్వండి, గోశాలల వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా విచ్చేసి నిరంజన్ వర్మ గురూజీ గారి దగ్గర నిజంగా అసలు ఎంత జ్ఞానం ఉందంటే ప్రతి ఒక్కటి ఆవుకి మనకి సంబంధం ఏంటి, పంచభూతాలకి ఆవుకి సంబంధం ఏంటి, మన మానవ శరీరము పంచభూతాలతో ఎలా నిర్మితమైంది, అసలు ఏం తినాలి, ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, ఎందుకు తినాలి, ఇవన్నీ కూడా చాలా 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 విషయాలు మనం నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా హాజరవ్వాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను. ఇందులో నేను భాగం అయినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఝాన్సీ లక్ష్మి. నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.